హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం వచ్చేసింది కదండి. 31 ఒత్తి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. పత్తి పిక్కలు ఇలా తీసుకున్నాం కదండి. ఇప్పుడు 31 ఒత్తి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. పచ్చిపాలు కొద్ది తీసుకొని దీన్ని ఇప్పుడు దారం ఇలా తీసుకుందాం. దీనికి లావుగా కొద్ది తీసుకుందాం. 361 ఒత్తుకైతే సన్నగా తీసుకోవాలి. దీనికి లావుగా తీసుకుంటే ఒత్తు చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇంత లావుగా తీసుకోండి. చూసారా, ఇలా తయారు చేసుకున్నాం కదా. వీటిని ఇప్పుడు మూడు ఇలాగ మూడు పెట్టుకొని దీన్ని ఇప్పుడు మనం ఒత్తులాగా తయారు చేసుకుందాం. ఇప్పుడు దీన్ని దూది తీసుకొని ఇలాగా మనం దీన్ని జాయింట్ చేసుకుందాం. ఇలా తిప్పుకున్నాం అనుకోండి, ఒత్తు అయితే బాగా తయారవుతుంది. ఇలాగా ఇలా దూది బాగా ఎంత బాగా పెడితే అంత బాగుంటుంది. నిలువుగా కూడా కాలుతుంది, చాలా బాగా కాలుతుంది. ఎప్పుడైనా సరే మనం ఇది కార్తీక మాసంలో వెలిగించుకోవచ్చు. మంచి రోజుల్లో ఎప్పుడైనా కూడా వెలిగించుకోవచ్చు ఒత్తులు. ఇది చూసారా, ఇప్పుడు ఎంత బాగా తయారైంది కదా. దీన్ని ఇప్పుడు ఇలాగా, ఇది నేను 11 వేసుకున్నాను కదండి, అందులో 2 ఎక్స్ట్రా ఉండేటట్లు నేను వేసుకున్నాను. ఇది చూడండి, ఇది ఎంత బాగా తయారైంది.
చూసారా ఎంత అందంగా 31 వత్తు ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటా, బాయ్.